ఆఫ్రికాలో కోతులను విచిత్రంగా పడతారు ఈ గుమ్మడికాయను చూసారా ఆ గుమ్మిడికాయ పైన చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది లోపల కోరంతా తీసేసి చిన్న రంధ్రం పెట్టి వాడి సంచిలో ఉన్న రేగుపళ్ళు తీసి ఆ గుమ్మిడికాయలో వేస్తాడు ఆ రేగుపళ్ళు గుమ్మిడికాయలో వేస్తూ ఉంటే ఆ కోతు చూసి కోతులు చూసి చాలా సంతోషం చేస్తాయి కాసేపు అయిన తర్వాత అతను వెళ్ళిపోతాడు వెళ్ళిపోయిన తర్వాత ఈ కోతులన్నింటిలో చురుగ్గా ఉండే కోత గబగబ గబగబ దిగి ఆ రంధ్రంలో చూస్తే లోపల రేగుపళ్ళు కనిపించినాయి ఏం చేస్తున్నావు తెలుసా ఆ రేగుపళ్ళు కనిపించిన వెంటనే ఆ రంధ్రంలో చేయబెట్టే ప్రయత్నం చేస్తుంది రై రంధ్రం చిన్నది కాబట్టి కొంచెం కష్టం అవుతుంది అయినప్పటికీ కూడా బలవంతంగా లోపలికి చేయి పంపిస్తుంది పంపించిన తర్వాత లోపల రేగుపళ్ళు ఉన్నాయి ఆ రేగుపళ్ళు అన్ని పట్టుకుంటుంది ఆ ఎన్ని ఉన్నాయో అని చెప్పి రేగుపళ్ళు అన్ని పట్టుకొని ఇప్పుడు చెయ్యి బయట లాగుతుంది వస్తుంటారా చెయ్యి చెయ్యి ఇరుక్కుపోయింది ఇదేమిటినా చెయ్యి రావట్లేదేమిటి అని చెప్పి బలవంతంగా లాగే ప్రయత్నం చేస్తుంది కానీ చెయ్యి మాత్రం రాదు చెయ్యి అయితే రాదు కానీ వాడు మాత్రం వస్తున్నాడు ఎవరు వస్తున్నారు కోతిరి పట్టుకెళ్ళేవాడు వస్తున్నాడు వాడిని చూసి ఇంకా బలంగా చెయ్యి లాగుతుంది కానీ ఆ చేతిలో ఉన్న రేగుపళ్ళు మాత్రం వదిలిపెట్టట్లా కొన్ని రేగుపళ్ళు వేశాడు తీసుకెళ్తున్నాడు చెట్టు కట్టేశాడు అక్కడ రానే వచ్చింది ఎంత కష్టపడుతుందో చేయి పెట్టడానికి పాపం అలా చేయి పెట్టింది రేగుపళ్ళు పట్టుకుంది ఆ రేగిపళ్ళు పట్టుకొని పాపం ఎంత ప్రశాంతంగా బ్రతికేదో నా కోతి ఇప్పుడు చూడండి ఎంత టెన్షన్ పడుతుందో వాడు రానే వచ్చాడు ఆ కోతిని పట్టుకున్నారు దాన్ని అక్కడి నుంచి పట్టుకెళ్ళారు ఇప్పుడు నా ప్రశ్న ఏమిటంటే కోతి జీవితం విలువైందంటారా రేగుపళ్ళు విలువని అంటారా మీరే చెప్పాలి ఎంత ఉండే సిగరెట్ విలువైందంటారా లేకపోతే మీ జీవితం విలువైందంటారా ఇంత ప్యాకెట్లో ఉండే గుట్కా విలువైందంటారా లేకపోతే మీ జీవితం విలువైందంటారా ఇంత బాటిల్లో ఉండే సారాయి విలువైందంటారా మీ జీవితం విలువైందంటారా కుటుంబంలో ప్రశాంతత విలువైందంటారా మీకున్నటువంటి కోపాన్ని ప్రదర్శించుకోవడం విలువైందంటారా ఒకసారి ఆలోచించండి సైతాన్ని ఏం చేస్తాడో తెలుసా విలువ లేని వాటిని నీ ముందు పడేస్తాడు విలువైన నీ జీవితాన్ని బంధించు పడేస్తాడు ఆ కోతి బ్రతకాలి ప్రశాంతంగా ఉండాలి అంటే ఒకే ఒక పని చేయాలి ఎంటో తెలుసా ఆ రేగుపళ్ళు వదిలేసేయాలి ఆ రేగుపళ్ళు వదిలితే చాలు అది ప్రశాంతంగా బతికేస్తుంది దేవుడు అంటున్నాడు నాయనా ఈరోజు నువ్వు దేనికైతే ఆకర్షించబడి ఏ పాపానికైతే ఆకర్షించబడి ఏ అలవాటుకైతే ఆకర్షించబడి ఏ లోక స్నేహానికైతే ఆకర్షించబడి ఏ అక్రమ సంపాదనకైతే ఆకర్షించబడి దానికి నువ్వు బానిసవయ్యావో బందీవయ్యావో దాన్ని వదిలిపెట్టు నువ్వు ప్రశాంతంగా జీవిస్తావు ఆరోగ్యంగా జీవిస్తావు ఆనందంగా జీవిస్తావు ఆత్మీయంగా జీవిస్తావు అందరికీ ఆదర్శంగా జీవిస్తావు వదిలిపెట్టు మోసే ఆలోచన చేశాడు ఈ ఆస్తి ఈ అంతస్తు ఈ అధికారం ఈ అభివృద్ధి ఈ ఆనందం నన్ను సృష్టించిన నా దేవునికి దూరం చేయబోతుంది ఏదైతే నా దేవునికి నన్ను దూరం చేయబోతుందో అది నాతో పాటు ఉండడానికి వీలు లేదు ఆ రాజభవనంలోంచి నడుచుకుంటూ బయటకు వచ్చేసాడండి అలా రావడం అంత ఈజీ కానీ కాదు కానీ బయటకు వచ్చాడు ఈరోజు ఏదైతే నీ పరిశుద్ధతను పాడు చేస్తుందో ఆత్మీయతను పాడు చేస్తుందో ఆరోగ్యాన్ని పాడు చేస్తుందో ఆనందాన్ని పాడు చేస్తుందో దాన్ని నువ్వు విడిచిపెట్టేస్తే నీ జీవితాన్ని దేవుడు ఆశీర్వదించబోతున్నాడు నీ జీవితాన్ని దేవుడు అద్భుతంగా అనేక మందికి ఆదర్శంగా మార్చబోతున్నాడు ఏం చేయబోతున్నావు కోతిలాగా ఇరుక్కోబోతున్నావా మోసేలాగా వదిలిపెట్టేబోతున్నావా నీ ఇష్టం